మారుతీరావు అదే జైలుకు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అతను సూసైడ్ చేసుకున్నా అని చెప్పి బయట వార్తలు కూడా, సూసైడ్ చేసుకున్నా లేదు అంటే
మారుతిరావు సూసైడ్ చేసుకుండా లేకుంటే ఏదో వేరే కారణాలు ఏదైనా ఉన్నాయనుకుంటే, మారుతిరావు ఎప్పుడైతే 14/9/2018లో ఈ క్రైమ్ జరిగిన తర్వాత మారుతిరావుని 19కి రిమాండ్ చేశారు. అదే మంత్లో 9కి 19th 9కి రిమాండ్ చేశారు. రిమాండ్ చేసిన తర్వాత ఇమీడియట్ గా జైలుకి పంపించారు. జైలుకి పంపించిన తర్వాత జైల్లో ఉన్నాడు ఆయన. జైల్లో ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాల వరకు కనీసం ఆయన ఒక 16 నెలల పాటు జైల్లోనే జీవితం కొనసాగించాడు. 16 నెలల పాటు జైలు జీవితం కొనసాగించిన తర్వాత ఆయన తర్వాత ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల ఆయన గుండెపోటు హార్ట్ అటాక్ రావడం వల్ల ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయే హాస్పిటల్ తీసుకుపోయే క్రమంలోనే, ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయే క్రమంలోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు మారుతిరావు.
అంటే చాలా మంది ఏంటంటే సూసైడ్ చేసుకుని ఇంట్లోనే ఉరేసుకుండు అని చెప్పేసి కొన్ని వార్తలు కూడా రాశారు.
ఇంట్లో ఆయన జైల్లోనే ఉన్నాడు. ఆయనకు బెయిల్ కూడా కోర్టు ఇవ్వలే. ఇక్కడ ఏంటంటే A1 A2కి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ఎవరైతే A1 A2 person ఎవరైతే ఉన్నారో ప్రధాన నిందితులు కాబట్టి కోర్టు కూడా వీళ్ళకి బెయిల్ మంజూరు చేయలే. ఈయన కోర్టు కూడా వీళ్ళకి బెయిల్ మంజూరు చేయలే కాబట్టి వీళ్ళు జైల్లోనే చనిపోయాడు A2.
అంటే ఇక్కడ ఓవరాల్ కేసులో చూసుకున్నట్టయితే ఒక్కళ్ళు కూడా తప్పించుకోవడానికి ఛాన్స్ లేకుండా కోర్టు అనేది పూర్తి స్థాయిలో అందరికీ జీవిత ఖైదులు ఎట్లా విధించడం, సుభాష్ శర్మకి ఉరిశిక్ష అనేది వేసింది. దీని వెనకంటే ఏమన్నా ప్రధానంగా ఎవరైనా పోరు చేశారా కేసు ఇలాగే ఉండాలి దీని మీద అని చెప్పి?
ఇక్కడ మనము చూడవలసిన విషయం ఏంటంటే ప్రాపర్గా పోలీస్ వాళ్ళు ఏదైతే ఇన్వెస్టిగేషన్ కానీ ఇంటర్గేషన్ కానీ చేసిన తర్వాత సాక్ష్యాధారాలు ఏవైతే కరెక్ట్గా ప్రూవ్ చేయగలుగుతారో కోర్టులో, ఆ సాక్ష్యాధారాలు ప్రూవ్ చేసిన దాని ప్రకారమే కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వగలుగుతారు. ఏదైతే పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారో, ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత ఛార్జ్షీట్ దాఖలు బట్టి కోర్టులో మనకు క్రాస్ ఎగ్జామినేషన్ అని జరుగుతుంది. చీఫ్ ఎగ్జామినేషన్ తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. క్రాస్ ఎగ్జామినేషన్లో కూడా ఎవరైతే విక్టిమ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, I witness కానీ, పంచ్ విట్నెస్ కానీ, సర్కమ్స్టెన్స్ విట్నెస్ కానీ, డిఫికల్ట్గా విట్నెస్ ఉంటారు. వాళ్ళందరూ కూడా విట్నెస్ వచ్చేసి కోర్టులో ఈ క్రాస్ ఎగ్జామినేషన్లో ప్రూవ్ చేయగలుగుతారు. అంటే అక్కడ చేసే పీపీ చీఫ్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అడ్వకేట్ అనే వ్యక్తి క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాడు. ఈ కేసు తప్పుడు కేసు అని ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎవరు? అడ్వకేట్ అనే వ్యక్తి తప్పుడు కేసును ప్రూవ్ చేసే క్రమంలోనే ఈ వాళ్ళు చెప్పే ఆన్సర్ బట్టి కోర్టు స్టేట్మెంట్ రికార్డ్ చేసేదాన్ని బట్టి కోర్టులో జడ్జ్మెంట్ మన ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. అంటే పోలీసు వాళ్ళు రాసిన ఛార్జ్షీట్ దాఖల పైన ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల అట్లా వచ్చింది కాదు. కోర్టులో ఇచ్చిన ప్రతి స్టేట్మెంట్ కూడా విక్టిమ్ చెప్పిన స్టేట్మెంట్ కానీ, అందులో I witness చెప్పిన స్టేట్మెంట్ కానీ, కంప్లైంట్ చెప్పిన స్టేట్మెంట్ కానీ, పంచనామాలు ఇచ్చిన పంచనామా స్టేట్మెంట్స్ కానీ, ఇవన్నీ స్టేట్మెంట్స్ ఇవన్నీ సాక్ష్యాధారాలతో పాటు కోర్టు అన్ని సాక్ష్యాధారాలు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఏదైతే క్రాస్ ఎగ్జామినేషన్లో జరిగిన డిపోజిషన్స్ అవన్నీ బేస్ చేసుకొని మనకు కోర్టులో జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేస్తుంది.
అంటే దేంట్లో ఎంతమంది సాక్షులు ఉన్నారు?
దీంట్లో సాక్షులు 102 మంది సాక్షులు ఉన్నారు. ఇందులో ఒక 85 నుంచి 90 మధ్యలో కోర్టుకు అటెండ్ అయినట్టుగా, మిగతా వాళ్ళు అటెండ్ కాలేదు. 102 మంది సాక్షులు ఉంటే 85 మంది వరకు కోర్టుకు అటెండ్ అయ్యే సాక్ష్యాధారాలు కోర్టులో ప్రూవ్ చేయగలిగారు.
అంటే చాలా మంది ఏంటంటే